అంబిక కనక మహాలక్ష్మిని లాక్కొచ్చి కింద పడేస్తుంది. దాంతో పద్మాక్షి ఖచ్చితంగా ఇదేదో తప్పు చేసి ఉంటుంది, అందుకే నువ్వు దాన్ని లాక్కొచ్చి నేల మీద పడేసావని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతకీ ఇదేం తప్పు చేసిందని చెప్పి పద్మాక్షి అంబికని అడుగుతూ ఉంటే కనక మహాలక్ష్మి కుంకుమార్చన పూజ చేసిన వీడియోని అంబిక పద్మాక్షికి చూపిస్తుంది. దాంతో పద్మాక్షి కనక మహాలక్ష్మి వైపు కోపంగా చూస్తూ, నువ్వు కుంకుమార్చన పూజ చేసావా? పెళ్ళైన వాళ్ళే కదా ఆ పూజ చేస్తారు, ఎవరూ లేని ఒంటరిదాన్నని చెప్పుకుంటూ ఉన్నావు కదా, అంటే నీకు పెళ్ళైందా? చెప్పవే చెప్పు అని పద్మాక్షి కనక మహాలక్ష్మిని నిలదీస్తూ ఉంటుంది. ఇక తను ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. చెప్పవే, నీకు పెళ్ళైందా? నీ భర్త ఎవరు చెప్పు అంటూ పద్మాక్షి తనని నిలదీస్తూ ఉంటే తను ఏమీ మాట్లాడకపోవడంతో అప్పుడు కనక మహాలక్ష్మి చేతిని లాక్కొని యమున మీద ఒట్టు వేస్తూ, యమున మీద ఒట్టు వేసి నిజం చెప్పు, నీ భర్త ఎవరు అంటూ పద్మాక్షి కనక మహాలక్ష్మిని నిలదీస్తూ ఉంటుంది. ఇక విహారీ టెన్షన్ పడుతూ ఉంటాడు. మరి కనక మహాలక్ష్మి విహారీ తన భర్త అని నిజం చెప్పేస్తుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.